హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యన మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ చేయడం లేదు. మెయిన్ వీడియోకి వచ్చేసేది కొబ్బరి చెట్టు అండి. కొబ్బరి చెట్టు ఉపయోగాలు ఏంటంటే కొబ్బరి నీరండి. కొబ్బరి నీరు చాలా మంచిదండి, వేడి చాలా బాగా కొడుతుంది. రెండోది గుదురండి. గుదురు ఏం చేసుకోవాలంటే కోరుకొని నెక్స్ట్ కొబ్బరి ఉండలు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. కొబ్బరికాయ పచ్చడి చేసే విధానం ఏంటంటే ఫస్ట్ ముక్కలు ఇండ్లు కోసుకొని నెక్స్ట్ మిక్సీలో ఆడించుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొబ్బరికాయతో అన్నము, నీరు, నెక్స్ట్ జావ కూడా చేసుకోవచ్చండి. జావ చేసుకునే విధానం ఏంటంటే ఫస్ట్ నీరు కాంగబెట్టాలండి. కాంగబెట్టిన తర్వాత రైసు వేస్తారండి. రైసు వేసిన తర్వాత బెల్లం వేస్తారండి. బెల్లం వేసిన తర్వాత నెక్స్ట్ కొబ్బరికాయ వేసుకుంటారండి. కొబ్బరికాయ వేసుకుని మిక్స్ చేసుకుంటే వండుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.